ఈ APCRDA బిల్డింగ్ మొత్తం 3.52 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో ఏంటంటే 2.52 ఎకరాలు పార్కింగ్కి, ల్యాండ్స్కేపింగ్కి అయితే కేటాయించారు. ప్రజెంట్ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు కానీ పార్కింగ్ ఏరియా వైపు కానీ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నీట్గా చెట్లన్నీ పెట్టిన తర్వాత గార్డెనింగ్ డెవలప్ చేశారు. అలాగే ఈ పార్కింగ్ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు లైట్లు కూడా ఫిట్ చేసి లైట్లు కూడా ఆన్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు చూడడానికి అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే ఈ మెయిన్ బిల్డింగ్కి ఏ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఏ ఎలివేషను, ఆ ఎలివేషన్కి కూడా లైటింగ్ పెట్టారు సైడ్ల వైపు, అది కూడా చూడొచ్చు. ఈ బిల్డింగ్ మొత్తం ప్రతి ఒక్క ఫ్లోర్కి లైట్లు ఆన్ చేయడంతో ప్రజెంట్ ఈ ప్రాంతం మొత్తం కలకలలాడుతుంది లైట్లతో. ఇంకా ఈ ఏ ఎలివేషన్కి గ్లాస్ ఫిట్టింగ్ అంటే ఎల్ఈడి లైట్ల ఫిట్టింగ్ కూడా చేయాల్సి ఉంది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఆ పనులు కూడా త్వరలోనే స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తారు. చాలామంది ఈ ఏ ఎలివేషన్కి గ్లాస్ ఫిట్టింగ్ రావాలి కదా అని అయితే అడుగుతున్నారు. దానికి గ్లాస్ ఫిట్టింగ్ కాకుండా ఎల్ఈడి స్క్రీనింగ్ అయితే వస్తుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి, right side seed access road, అలాగే దాని లెఫ్ట్ సైడ్లోనే APCRDA బిల్డింగ్, అలాగే పార్కింగ్, ల్యాండ్స్కేపింగ్ ఏరియా మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. ప్రజెంట్ రాజధాని ప్రాంతంలో అన్ని పనులు మొదలవడంతో నైట్ టైం కూడా చాలా వెలుతురుగా అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్క కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు పనులు అయితే నైట్లు కూడా చేస్తున్నారు. చాలామంది నైట్లు కూడా లైట్లు ఆన్ చేసుకుని పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రజెంట్ ఈ బిల్డింగ్ ఓపెనింగ్ ఉంది కాబట్టి పనులు స్పీడప్ చేసి చాలా వరకు కంప్లీట్ చేస్తారు.